जोहार भगत सिंह के, जोहार भगत सिंह के, जोहार भगत సింగ్ కే. PDSU, PYL, IFTU. నేటికి 94 సంవత్సరాలు అవుతుంది. ఎంతోమంది చనిపోతున్నారు, పుడుతూనే ఉన్నారు. అయినా ఎందుకు ఆ ముగ్గురు గురించే మనం తలుచుకుంటా ఉన్నాం? ఎందుకు ఆ ముగ్గురిని మనం స్మరించుకుంటా ఉన్నాం? ఆ ముగ్గురు ఏం చేశారు? ఆ ముగ్గురు నూనూగు వేసాల వయసులోనే అసెంబ్లీపై బాంబు, పార్లమెంట్పై బాంబు వేశారు. ఆ ముగ్గురే ఉరికంబాన్ని నూనూగు వేసాల వయసులోనే ఆ ముగ్గురు బాంబులేసి ప్రజల్ని మొత్తం చైతన్యవంతం చేశారు. ఏరా బ్రిటిష్ వాడా, నువ్వు మమ్మల్ని 100 సంవత్సరాలు పరిపాలిస్తావా? మేము భారతీయులం, మా సమాజం మమ్మల్ని హక్కులు ఎక్కడి అని చెప్పి వాళ్ళు ప్రశ్నించారు. బాంబు వేసేందుకు వాళ్ళు మొత్తం కూడా జైల్లో పెడితే భగత్ సింగ్ వాళ్ళ నాన్న కోర్టు లెటర్ రాస్తాడు, బ్రిటిష్ వాళ్ళకి లెటర్ రాస్తాడు. రాస్తే భగత్ సింగ్ వాళ్ళ నాన్న చెప్తాడు, నాన్న నువ్వు నా కోసం, నేను ఈ దేశం కోసం చేసిన సేవని తాకట్టు పెడుతున్నావు, కాబట్టి నేను ఈ దేశం కోసం చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నా, కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రిటిష్ వాడి దగ్గర మోకరిల్లొద్దు, వాడిని బతిలాడొద్దు, నేను ఉరికంబమైన ఎక్కుతా, ఈ దేశానికి స్వతంత్రం రావాలి అని చెప్పి ఘనంగా చెప్పినటువంటి వాడు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు. ఆయనతో పాటే ఉరికంబంలో చివర్లా మీకు ఏమైనా కోరికలు ఉన్నాయో అడగంటే మాకున్న చివరి కోరికల్లా ఈ దేశం నుంచి బ్రిటిష్ వాడు వెళ్ళిపోవడం అని చెప్పి సగర్వంగా చెప్పి ఉరికంబాన్ని గుర్తాడి గుర్తాడి అమరవీరుడైనటువంటి ముగ్గురు అమరవీరులని స్మరించుకుంటా ఉన్నాం. కాబట్టి వాళ్ళు వాళ్ళ సొంత ఆస్తుల కోసమో, వాళ్ళ కుటుంబం కోసమో, వాళ్ళ బాధల కోసమో వాళ్ళు చనిపోలే. వాళ్ళు ఈ దేశం కోసం చనిపోయారు, ఈ దేశం కోసం ముందుకొచ్చారు, ఈ దేశం కోసం పోరాడారు. అందుకే వాళ్ళు అంటారు, గొర్రెలు కాసేటోడి చేతుల కర్ర లేకపోతే కర్ర కూడా ఎదురు తిరుగుతుంది అని చెప్పి వాళ్ళు భావించారు. అందుకే భగత్ సింగ్ వాళ్ళ నాన్న అడుగుతాడు, నాన్న ఈ దేశంలో 100 కోట్ల మంది ఉన్నాం కాబట్టి 100 కోట్ల మంది ఒక్కొక్కళ్ళం జొన్న ఇత్తు వరి ఇత్తనం నాటినట్టుగా, మొక్కజొన్నలు నాటినట్టుగా తుపాకీ గుళ్ళు నాటితే మొత్తం తుపాకులు వస్తే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు తరిమి కొట్టొచ్చు కదా అని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తాడు. అంత చిన్న వయసులోనే ఒక క్వశ్చన్, ఒక ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకుంటాడు భగత్ సింగ్. కాబట్టి భగత్ సింగ్ మీకు స్ఫూర్తిదాయకం కావాలి. ఓ విద్యార్థి మిత్రులారా, ఈ రోజు మీరు చదువుకుంటే చదువులకు స్కాలర్షిప్లు రాస్తే భవన నిర్మాణ కార్మికుల మొత్తం డబ్బులు మొత్తం సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అడ్డు పెడతా ఉంది. మరో పక్క నూతన సాటి సంరక్షణ నియమాల పేరుతోటి ఆదివాసుల భూములు గుంజుకుంటా ఉంది. కాబట్టి విద్యార్థులుగా మీరు ఎదగాలి, మీ హక్కుల కోసం మీరు కొట్లాడాలి. యువతరమా నవతరమా ఇదే ఆధారం కదలి రమ్మని చెప్పి ఏదైతే నినాదం ఉందో ఆ నినాదంతో ముందుకు రావాలి. మీరే ఈ దేశానికి కళ్ళు కాళ్ళు, ఈ దేశానికి మీరే నవభారత నిర్మాతలు. కాబట్టి మీరు రావాలి, ముందుకు రప్పించాలి. ఈ భరతమాత ఆ సామ్రాజ్యవాద దేశంలో ఉన్న ఈ భరత జాతిని విముక్తి చేయడం కోసం మీరందరూ కంకణబద్ధులు కావాలని చెప్పి కోరుతూ భగత్ సింగ్ నివాళులర్పిస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈరోజు పాల్వంచ పట్టణ కేంద్రంలో మనందరం ఇక్కడ సమావేశం కావడానికి, ర్యాలీ చేయడానికి కారణం కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల 94వ వర్ధంతి సందర్భంగా ఈ వర్ధంతి మనం జరపాలని చెప్పేసి నిర్ణయం చేసి పీడీఎస్, పీవైఎల్ సమన్వయం చేసుకొని ఈరోజు ఈ వర్ధంతి జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేశ పరాయి పాలన నుంచి విముక్తి జరగాలని చెప్పేసి, ఈ దేశం యొక్క బానిస సంఖ్యలను తెంపాలని చెప్పేసి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆ రోజు ఎవరైతే ఈ స్వాతంత్ర ఉద్యమంలో పనిచేస్తున్నారో, పనిచేస్తున్న తరుణంలోనే 24 ఏళ్ల వయసులో ఒక మెదడులో పుట్టిన ఆలోచన, ఈ దేశం నుంచి సామ్రాజ్యవాదుల్ని తరిమి కొట్టాలి, ఈ దేశానికి స్వాతంత్రం కావాలి, ఈ దేశంలో ముఖ్యంగా యువత, విద్యార్థుల జీవితాలు బాగుపడాలని చెప్పేసి, మనకు సొంత పాలన వస్తే కానీ మన బతుకులు బాగుపడతాయని చెప్పేసి ప్రశ్నించే తత్వం ఆ రోజు మొదలైంది. ఆ మొదలైన తరుణంలోనే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు అనే ముగ్గురు స్నేహితులు ఈ దేశానికి పట్టిన పీడను వదిలించాలని చెప్పేసి పోరాటం చేస్తున్న తరుణంలో ఈ రాజ్యం, ఏదైతే ఈ దేశాన్ని దోచుకుపోవడానికి వచ్చిన సామ్రాజ్యవాదం, బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఏదైతే ఉందో, ఆ బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఈ ముగ్గురు స్నేహితులని ఇవాళ ప్రభుత్వానికి తిరుగుబాటు చేశారని చెప్పేసి, విద్యార్థులకు హక్కులు కావాలని అడిగిందని చెప్పేసి, ఈ దేశానికి స్వాతంత్రం కావాలని అడిగిందని చెప్పేసి వాళ్ళందరినీ, వీళ్ళంతా బ్రిటిష్ సామ్రాజ్యవాదులంతా పార్లమెంట్లో సమావేశం అయి ఉన్నప్పుడు మా దేశానికి హక్కులు కావాలని చెప్పేసి పార్లమెంట్ మీద పొగబాంబు వేస్తే అది ప్రాణాంతకమైనది కాకపోయినప్పటికీ ముగ్గురు స్నేహితులను నూనుగు మీసాల వయసులోనే వాళ్ళని ఉరి తీయడం జరిగింది. వాళ్ళ జీవితాలు ఈ దేశానికి అర్పించిన వాళ్ళు, వాళ్ళు అతి పిన్న వయసులోనే ఈ దేశానికి తమ ప్రాణాలను అర్పించి స్వాతంత్ర కాంక్షను కోరుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళ స్ఫూర్తి ఈరోజు విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఎంతో అవసరం అని తెలియజేస్తూ, ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఒక నియంతృత్వ పాలన సాగుతున్న దేశంలో నరేంద్ర మోడీ తన హిందుత్వ మతోన్మాద భావజాలంతో ఈరోజు దేశంలో ఉన్న అనేక కులాల పేరుతో, మతాల పేరుతో ప్రజల్ని వర్గాలుగా విభజిస్తూ ఈరోజు మత కల్లోలాలని, మత సామ్రాజ్య, మత ఛాందసవాదాన్ని పెంచుకో.